ఈ నెల పదకొండవ తేదీన నిర్వహించే మాలల నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు పండు అశోక్ కుమార్ పిలుపు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఈ నెల పదకొండవ తేదీ ఆదివారం జరిగే మా కార్యక్రమం విజయవంతం చేయాలని మాల మహానాడు నాయకులు పిలుపునిచ్చారు. అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగలను విడగొట్టడం సరికాదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. ఈ ఉద్యమం మొదటి అడుగు మాత్రమేనని కోనసీమ జిల్లాలో ఉన్న నలుమూలల నుంచి అధిక సంఖ్యలో దళితులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిరసనగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియార స్తంభం సెంటర్లో పదకొండవ తారీఖున జరుగుతున్నటువంటి నిరసన ప్రదర్శనకు అనేక మంది దళిత నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేస్తున్న సందర్భంగా ఈ నిరసన కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా వాసులందరూ అధిక సంఖ్యలో పాల్గొవాలని మాలల జేఏసీ పిలుపునిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ ఈరోజు మాల మహానాడు, మాల ఐక్యవేదిక, మాల జేఏసీ అనేక అంబేద్కర్ యువజన సంఘాలు ఐక్యతగా ఏర్పడి మాల జేఏసీ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో మేము ఈ ప్రభుత్వానికి కానీ అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలకు కానీ భారతదేశంలో మేము ఒక్కటే చేస్తున్నాం. రాజ్ రాజ్యాంగం ప్రకారం three forty one article amend చేయకుండా పార్లమెంట్లో ఏ విధంగా ఈ వర్గీకరణ తీర్పుని స్వాగతిస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కానీ Andhra Pradesh ప్రభుత్వం కానీ దున్నపోతు ఈనిందంటే దూడ కట్టేయండి అన్నట్టుగా మరి ఈ సమస్యను మేము జిల్లాల వారీగా చేస్తామని ఒకరు, రాష్ట్ర వ్యాప్తంగా మేము ముందే అమలు చేస్తామని ఒకరు అని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయాన్ని మరింత జటిల ఏంటి రేగొడుతున్నటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మాలలు చేసి తరపున మీరు ఒక్కసారి సుప్రీంకోర్టుని తీర్పును పునః పరిశీలించండి. సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలకు చేసుకునే అధికారం ఇస్తున్నాం తప్ప మేము చేస్తామని సుప్రీంకోర్టు ఎక్కడ చెప్పలేదని చెప్పేసి మీరు ఆ న్యాయ సమస్యను ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రులు కోరుతా ఉన్నాం. అది కనుక మీరు పునఃపరిశీలన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తూ రేపొద్దున సుప్రీంకోర్టులో మాలల జేఏసీ తరఫున మరో పిల్లు వేసి ఈ తీర్పుని అడ్డుకోవడానికి మాలలందరూ కూడా దేశంలో మాలలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే రామ్విలాస్ పాస్వాన్ గారు అబ్బాయినటువంటి సేరన్ పాస్వాన్, అదేవిధంగా రామదాస్ రామదాస్ అత్వాలే, మాయావతి గారు కూడా దీని మీద స్పందించి మరి ఇది అన్యాయం, ఇది దుర్మార్గం, ఈ తీర్పుని మేము మాకు అక్కర్లేదు, మేము అడ్డుకుంటామని చెప్తున్నారు. కాబట్టి మేము అదే బాటలో కోనసీమ నుంచి మాల ఉద్యమాన్ని తీసుకొచ్చి మరి ఆ వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తూ జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు.
పాత్రికేయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు.
ఐక్య జేఏసీ మాల మహానాడు ఐక్య జేఏసీ ఆధ్వర్యంలో ఆగస్టు పదకొండు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నడిబొడ్డున అమలాపురంలో గడియార స్తంభం వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చిన వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా భారీ నిరసన కార్యక్రమం మరియు ఆ రోజు యథావిధంగా మాల మృతవీరులకు మేము మృతవీరులకు సంతాపం తెలియజేస్తూ వారి వారి మృతానికి మృతి చెందిన వారి త్యాగానికి ఫలితం లేకుండా పోయినందుకు ఈ ఆ రోజు ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రాష్ట్రంలోని ఉన్న మాల మహానాడు కార్యకర్తలందరూ పాల్గొంటున్నారు. అలానే అంబేద్కర్ వాదులు మరియు పివి రావు అభిమానులు విరివిగా పాల్గొంటున్నారు. కాబట్టి దానికి మీరు ప్రచారం కల్పించాలని మేము కోరుతున్నాం. అలానే వర్గీకరణపై వర్గీకరణ అంశంపై మొన్న ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా అతి త్వరలోనే సుప్రీంకోర్టును ఆశ్రయించి మరొక్కసారి పదకొండు మెంబర్స్ బెంచ్ రప్పించుకోవడానికి మా కృషి మేము చేస్తాం. దీనికి దేశంలోని అన్ని రాజకీయ పక్షాలని కలుపుకుని ముందుకెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. ఇప్పటికే అన్ని రాజకీయ పక్షాల్లో ఉన్న పెద్ద దళిత నాయకులందరూ కూడా రామ్విలాస్ పాస్వాన్ గారు కానీ, అత్తవాలే గారు కానీ, మాయావతి గారు కానీ ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి వారందరి తోడ్పాటుతో మేము మహోద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అలాగే ఈ నిరసన కార్యక్రమాల ద్వారా పార్టీలు, ప్రభుత్వాలను ఒక దారికి తెచ్చే కృషి చేయబోతున్నాం. దానిలో భాగంగానే రేపు ఆగస్టు ఒకటిన ఆగస్టు పదకొండవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు జరగబోయే ఈ నిరసన కార్యక్రమం ఇది ఒక ఒక మొదటి అడుగు మాత్రమే. ఈ మొదటి అడుగులో మనం ముందుకెళ్లేందుకు అందరూ కూడా దీనికి ఎంతో ఉత్సాహాన్ని కల్పించాలి. కాబట్టి అనేక మంది వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తేనే ఈ ముందడుగు రాష్ట్రంలో కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాలలు ఏం చేస్తున్నారని చూస్తున్నారు. కాబట్టి కోనసీమలోని మాలలందరూ కూడా మరొక్కసారి విజృంభించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినప్పుడే భారతదేశంలోని ఈ వర్గీకరణ వ్యతిరేకవాదులందరికీ కూడా ఒక చక్కటి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఇది ఒక ఊపిరి.